అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి నవంబర్ ఇరవై మూడు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మనం గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. సమస్య మీది పరిష్కారం మన గురుగారి దగ్గర కలదు. ఎటువంటి సమస్యలున్నా మన గురుగారు గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పను. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అత్యంత ముఖ్యమైన మార్పు శని భగవానుడు అండి. శని భగవానుడు ఈ సంవత్సరం అంతా ఈ రాశి వారికి మొత్తం సంవత్సరము మీనరాశిలో ఉంటే ఇక ఈ రాశి వారికి మాత్రము ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ శని గోచారము రేపటి రోజున డైరెక్ట్ మోషన్లో ఉండబోతుంది. అంటే ఆ తర్వాత డిసెంబర్ పన్నెండు తర్వాత నుంచి వక్ర మోషన్లో కొనసాగబోతుంది. ఐదవ స్థానము అంటే సంతానము, పూర్వపుణ్యము, మంత్రశక్తి, ఆధ్యాత్మికత, క్రియేటివిటీ, ప్రేమ సంబంధాలు, విద్య, నిర్ణయశక్తి, ఇవి వీటన్నిటిపై కూడా శని ప్రభావం ఉంటుందన్నమాట. ఈ గోచారం వల్ల కొన్ని విషయాల్లో విశ్రాంతి, స్పష్టత, స్లో కానీ స్ట్రాంగ్గా ప్రోగ్రెస్ కనిపిస్తుంది. సంతాన విషయంలో దీర్ఘకాలికంగా ప్రయత్నిస్తున్న వారికి మంచి అభివృద్ధి అవకాశాలు కనబడతాయి. అయితే కొద్దిగా ఆలస్యాలు కూడా ఎదురవ్వచ్చు. మానసికంగా శాంతి పెరుగుతుంది. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. మంత్రజపం, ధ్యానం, దేవతారాధనలో మీ జీవితంలో మంచి మార్పులు అయితే వస్తాయి. క్రియేటివిటీ రంగాల్లో ఉన్న వారికి ఇది ఒక బంగారు అవకాశం అండి. ఇక మీ ప్రతిభ వెలుగులోకి అయితే వచ్చే సమయం. ప్రేమ సంబంధాల విషయంలో ఒక స్థిరత్వం వస్తుంది. సంబంధాలు మరింతగా గాయపడతాయి. సింగిల్ వారికి సరైన జోడి దొరికే అవకాశం అయితే ఉంది. విద్య ఓ నిర్ణయాల విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు దూరకాలము మంచి ఫలితాలు ఇస్తాయి. లాంగ్ టర్మ్ ప్లాన్లు విజయవంతమవుతాయి. మొత్తానికి ఈ రాశి వారికి రేపు డిసెంబర్ నెలలో అయితే చాలా ఎదుగుదల, ఆధ్యాత్మికత, పురోగతి, సంబంధాల్లో మెచ్యూరిటీ మరియు జీవితంలో సుదీర్ఘ ఫలితాలు ఇచ్చే సంవత్సరం అని చెబుతుంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరము మీకు ఉద్యోగం కానీ కుటుంబం, వ్యాపారంలో మీరు కొంత సేద తీరినట్లుగా కంఫర్ట్గా అనిపి అనుభూతి చెందుతారు. ప్రత్యేకంగా జనవరి ఇరవై తర్వాత శని గోచారం మీకు మరింత అనుకూలంగా మారటము, మీకు పనులు నెమ్మదిగా అయినా సజావుగా ముందుకు సాగుతాయి అన్నమాట. ఈ శని భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మీకు వచ్చే సంవత్సరం అంతా మీ అదృష్టం అనేది ఎటువంటి సంచారంలో కూడా అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా ఉండిపోతుంది. ఇక శని భగవానుడు ఈ సంవత్సరం పంచమ స్థానంలో సంచారం చేయడం మీకు ఒక పెద్ద ప్లస్ పాయింట్ అండి. ఈ స్థానం వల్ల ధనలాభాలు ఖచ్చితంగా వస్తాయి. అయితే వాటి మనల్లో మనం కొంత ఆలస్యం ఉండవచ్చు. అంటే డబ్బు వచ్చేది వస్తుంది, కానీ కాస్త సమయం పడుతుంది. అందుకే ఈ సంవత్సరం ఫైనాన్షియల్ మ్యాటర్స్తో you must be careful. ఎవరికి డబ్బు ఇవ్వటము, ఎవరితో ఆర్థిక హామీలు ఉండటము, పెద్ద మొత్తంలో ఖర్చులు చేయటము, ఇవన్నీ చాలా ఆలోచించి చేయాలి. మీరు అనుకోకుండా ఇచ్చిన మాట వల్ల ధన సమస్యలు రావటానికి కూడా అవకాశం ఉంది. అందుకే మాటల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. మొత్తం మీద ఈ సంవత్సరము ఈ రాశి వారికి నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుదల జరిగే అవకాశం అయితే స్థిరత్వం ఉంది. సరైన నిర్ణయాలు తీసుకుంటే శని భగవానుడు తప్పకుండా మీ పక్షాన్ని నిలుస్తాడు. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి రెండో అత్యంత కీలకమైన గ్రహం గురువు గారి సంచారం. ఈ సంవత్సరము ఈ రాశి వారికి గురువు భాగ్యస్థానమైన తొమ్మిదో ఇంట్లో అది ఉచ్చ రాశిలో ప్రవేశించడం వలన మీ రాశికి అపరమైన శుభ ఫలితాలు లభించనున్నాయి. తొమ్మిదో స్థానం అంటే పూర్వపుణ్యాలు, అదృష్టము, దైవ అనుగ్రహము, గురుకృప ఇవన్నీ ఇక్కడ ఉంచే గ్రహిస్తాయి. ఇక శని ఐదో స్థానంలో పంచమ ఫలితాలు ఇస్తూ ఉన్న పరిస్థితిలో గురువు తొమ్మిదో స్థానంలో ఉండటం వల్ల ఈ రాశి వారికి అసలు అదృష్ట ద్వారం తెరవబడమే మీ పనిలో కొంత ఆలస్యం ఉన్నా చివరికి విజయం మాత్రం ఖచ్చితంగా మీదే అవుతుంది. శ్రమ వృధా కాదు. ఎదురు చూసిన ఫలితాలు సరిగ్గా సమయం చేతిలోకి వస్తాయి. ఆర్థిక విషయాల్లో మీకు రేపటి రోజున బలమైన సంవత్సరం అవు బలమైన రోజు కూడా అవుతుంది. కొత్త ఆదాయ మార్గాలు, కొత్త అవకాశాలు, ఉద్యోగంలో ఎదుగుదల ఇవన్నీ ఒక్కొక్కటిగా మీకైతే కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా రేపటి రోజున మీకు ఖచ్చితంగా కూడా గోల్డెన్ పీరియడ్ లాగా ఉంటుందండి. రేపటి రోజున మీకు అదృష్టము అడ్డం పెట్టుకొని నడిపించే విధంగా అయితే ఉంటుంది. జీవితంలో అదృష్టం కూడా కష్టాన్ని చూసి వస్తుంది అనే మాటను సాక్షాత్కారంగా అనుభవించే సంవత్సరం అయితే ఇది. మీ ప్రతిభ, మీ శ్రమకు దైవానుగ్రహం కలిసి వస్తుంది. ఇక ఈ రాశిలో గురువుగారు అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఆర్థిక విషయంలో కొంత ఆపత్కాలం ఉంటుంది. కానీ ఆ సమయంలో కొంత ఆకస్మిక ధనలాభాలు రావచ్చు. ఉదాహరణకి ఇన్సూరెన్స్ పాలసీలు మెచ్యూర్ కావడము లేదా అనుకోకుండా డబ్బులు రావడం వంటి పరిస్థితులు వస్తాయి. ఆర్థికంగా ఈ రాశి వారికి రేపటి రోజున బాగుంటుంది. మొదటి ఆరు నెలల్లో కొంత ఆలస్యం ఉంటే కూడా డబ్బులు తప్పకొస్తాయి. ధన పంచమాధిపతి గురువు అష్టమంలో ఉండటం వలన డైట్, ట్రేడింగ్ మరియు సెక్యులేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు లాభం కూడా ఉండొచ్చు, కానీ నష్టాలు కూడా సంభవిస్తాయి. రేపటి రోజున మాత్రం మీకు ఖచ్చితంగా భాగంలో సంచారం చేయడం వల్ల మంచి ప్రగతి, శాలరీలో పెరుగుదల, ప్రమోషన్స్, బిజినెస్ విస్తరణ వంటి అవకాశాలు లభిస్తాయి. అప్పులు ఉన్న వారికి ఎలాగైనా అప్పులు తీర్చుకునే అవకాశం అయితే కలుగుతుంది. మరి మీరు ఖర్చుల విషయంలో చూసుకుంటే ఖచ్చితంగా కూడా వినోదాల, కుటుంబంతో ప్రయాణాలు, ఇంటి మరమ్మతులు, వాహనము సంబంధిత ఖర్చులు పెరుగుతాయి.
అందువల్ల ఈ ఖర్చులు కొంత తగ్గించి అవసరమైనప్పుడు వాటిని ఇన్వెస్ట్మెంట్లో పెట్టడం మంచిది. ఉద్యోగం, వ్యాపార రంగాల్లో మంచి పురోగతి ఉంటుంది. రేపటి రోజు మీకు పని ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు, కానీ మీ కృషి గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా రేపటి రోజు మీకు ఖచ్చితంగా కూడా ఇంటర్వ్యూలకు ఆలస్యం అయ్యే వాళ్ళకి కొంత ఆలస్యం అవుతుంది. కాబట్టి ఈసారి అవ్వకపోయినా నిరాశ చెందకండి. ఇక విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి. డాక్టర్లు, సర్జన్స్, క్రిమినల్స్, లాయర్స్, చేతి వృత్తిదారులు, ఆర్టిస్టులు, మ్యూజిషియన్స్, ఉపాధ్యాయులు, IT రంగంలో పనిచేసేవారు ఈ సంవత్సరం మంచి ఫలితాలు పొందుతారు. మొదటి ఆరు నెలల తర్వాత గురువు భాగ్యంలో ఉండటం వల్ల ఉపాధ్యాయులకు మరింత మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపార రంగంలో విస్తరణకు ఇది ఒక మంచి సమయం. కుటుంబ జీవితంలో రేపటి రోజున ఈ రాశి వారికి చాలా సంతోషకరమైన వార్తలు లభిస్తాయి. సుఖ సంతోషాలు పెరుగుతాయి. రేపటి రోజున కొంత జాగ్రత్త అయితే అవసరం. అయినప్పటికీ కుటుంబ ఆరోగ్యము, కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. రేపటి రోజు మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే, గ్యాస్ట్రిక్ సమస్యలు, గొంతు ఇన్ఫెక్షన్ వంటి సమస్యలు అయితే ఏర్పడబోతున్నాయి. వీటిని తక్షణమే శ్రద్ధగా చూసుకోవాలి. ఇక ప్రేమ, స్నేహ సంబంధాలు కొంత మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. రేపటి రోజు మీకు చిన్న చిన్న మాటల కారణంగా వివాదాలు రావచ్చని జాగ్రత్తగా ఉండండి. ప్రేమలో నిజాయితీ, క్రమశిక్షణ చాలా అవసరము. అవి లేకపోతే దేనికి పనికిరాదండి ప్రేమ. కానీ ఆ ప్రేమ నిలబెట్టుకోవాలనుకుంటే మాత్రము కొన్ని కొన్ని సందర్భాలు చూసి చూడనట్టుగా ఉంటే మన ప్రేమ అనేది నిలబడుతుంది. మరి రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్న కుంభస్థానంలో మీకు అన్ని రకాలు కూడా అనుగ్రహంగా ఉండాలంటే మాత్రం రేపటి రోజున శని భగవాన్ యొక్క ఆరాధన మీకు అన్ని రకాలుగా మేలు చేస్తుంది. రేపటి రోజున ఖచ్చితంగా కూడా మీరు ఎక్కడైనా సరే శనిదేవునికి తైలాభిషేకం చేసుకోవడము, మీరు ఈ సంవత్సరం అంతా కూడా శని సోమవారం శనివారాలు మాత్రం శివుని యొక్క అభిరా ఆరాధన చేయడం చాలా రకాలుగా మంచిది. ఇక చిన్న ఇబ్బందులు రేపటి రోజు ఎనబడుతున్నాయి. కానీ మీకు సంతానం సుఖంగా ఉండబోతుంది. విద్య, ఉద్యోగ సంబంధంగా దూర ప్రాంతాల ప్రయాణాలు, సెటిల్ అవ్వటం వంటి అవకాశాలు వస్తాయి. వివాహ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి సంవత్సరం. ఆరోగ్యపరంగా గత సంవత్సరంతో పోలిస్తే రేపటి రోజు మీకు చాలా వరకు కూడా మెరుగుదల ఉంటుంది. వర్క్ స్ట్రెస్ తగ్గడము, మానసిక ఒత్తిడి తగ్గడం వల్ల ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు, హార్మోన్ ఇన్సూరెన్స్, థైరాయిడ్, షుగర్ రావచ్చు. కాబట్టి ఆహార వ్యాయామం పైన ప్రత్యేక శ్రద్ధ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. మోకాళ్ళ కాళ్ళకు సంబంధించిన చిన్న చిన్న గాయాలు, దెబ్బలు తినే అవకాశం అయితే ఉంది. కాబట్టి శారీరక కార్యక్రమాల్లో జాగ్రత్త అవసరము. కెరీర్ పరంగా రేపటి రోజు మీకు మంచి అభివృద్ధి ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు, బిజినెస్ ప్రారంభాలు, ప్రమోషన్లు రేపటి రోజు మంచి ఫలితాలు ఇస్తాయి. మీకు ఆధ్యాత్మికంగా రేపటి రోజున అన్ని రకాలుగా కూడా వృద్ధి చెందుతారు. మరి మీకు రేపటి రోజున మంత్రాలు, తంత్ర విద్యలు, ఆధ్యాత్మిక కృషి బాగా సాగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన కూడా రేపటి రోజు మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు మంచి విషయానికి వస్తే విద్యార్థుల విషయంలో చాలా వరకు రేపటి రోజున కష్టాలు అయితే తప్పవండి. టీచర్ల మాటలు అర్థం కావడంతో ఆలస్యము, ఎక్కువ శ్రమ అవసరము. చదువులో శ్రద్ధ పెట్టకపోతే చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే ఉంది. ఇక విద్యాస్థానంలో అస్పష్టత, దృష్టి మరలిపోవడం జరుగుతుంది. కావున విద్యార్థులు కేవలం చదువులోనే కాకుండా తమ దృష్టిని మరలకుండా కేంద్రీకరించుకోవాలి. కొత్త కోర్సులు కాలేజీల్లో చేరేకునే అవకాశాలు ఉన్నాయి. కాంపిటీషన్ ఎగ్జామ్స్ కోసం కూడా శ్రద్ధ అవసరము. రెమెడీస్ విషయానికి వస్తే శని పంచమిలో గురువాష్టమంలో ఉండటం వల్ల రేపటి రోజు మీరు శివాలయ సందర్శించడం, దక్షిణామూర్తి స్వామి వారి యొక్క స్తోత్రాలు పారాయణ చేయడము, కాలభైరవ అష్టకం ఆధ్యాత్మిక చిట్కాలండి. రేపటి రోజు మాత్రం మీరు ఖచ్చితంగా కూడా కొంచెం ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించడం అనేది చెప్పదగిన సూచన. మరి తెలుసునా కండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.